ఆండాల్ తిరువడిగలై శరణ్. తిరుప్పావై 10వ పాశురం. ఆండాల్ తల్లి యొక్క సంకల్పం అందరూ కలవాలి. ఈ భూమి మీద ఉన్న వాళ్ళంతా ఒకటి. ఇది మన ఆండాల్ తల్లి హృదయ వైశాల్యం. ఏ ఒక్కరు కూడా మంచిని వదులుకోవద్దు అనేది అమ్మ ఔదార్యం. ఒక్కొక్కరిని లేపుతూ మనతో పాటు చేర్చుకొని ముందుకు సాగుతుంది. అందరూ కలిసి పొందాలి అనేది అమ్మ కోరుతుంది. శ్రీకృష్ణుడి వద్ద వ్రత పరికరాల కోసం అందరూ కలిసి వెళ్ళాలని కోరుతూ ఒక్కో గోపబాలికను లేపుతూ ఈరోజు 5వ గోపబాలికను గోష్ఠిలో చేరుస్తుంది. పై పైకి గోపికలు కృష్ణుడి కథగా మనకు చెబుతున్నా మనుషులుగా మనలోని జ్ఞాన వికాసం ఎట్లా ఉండాలి అనేది చెప్పడం అమ్మ యొక్క లక్ష్యం. మానవ జీవితం అనగా సుఖ దుఃఖాల నది తరంగాలుగా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. సుఖమైన దుఃఖమైన ఎప్పటికీ నిలిచి ఉండవు. అవి ఎలా మారినా నీవు మాత్రం మారకుండా ఉండాలి. సుఖ దుఃఖాలు వచ్చినప్పుడు మనలో జరిగే ప్రక్రియను ఎట్లా క్రమబద్ధం చేసుకోవాలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. మన మానసిక ఏకాగ్రత చెడకుండా ఎట్లా చేసుకోవాలో చెప్పాడు. మానసిక ఏకాగ్రత ఎట్లా చెడుతుంది? అయితే దుఃఖం వల్లనన్నా లేక సుఖం వల్లనన్నా చెడుతుంది. సుఖం వచ్చినప్పుడు మిడిసిపడకూడదు. సుఖ దుఃఖాలు ప్రమాదకరం కాదు, వాటి యందు మనం పెట్టుకున్న పట్టు ప్రమాదకరం. అలాంటి సమయంలో ఏకాగ్రతను పెంచుకోవాలంటే ఏం చేయాలి అనేది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. మనం జీవితంలో విజయం పొందాలని అనుకుంటాం. నిరంతరం వాడు తన లక్ష్యాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. వాడినే ముని అంటారు. అలా కావాలంటే సుఖం వచ్చినప్పుడు ఒంటిపై స్పృహ ఉండకుండా చేసుకోకు. దుఃఖం వచ్చినప్పుడు మనసు ఉద్వేగం చెందకుండా ఉండాలి. మనకు వీటి అందు పట్టు ఉండకుండా చూసుకోవాలి. మనలోని రాగం భయంగా మారి క్రోధంగా మారుతుంది. ఈరోజు మన ఆండాల్ తల్లి లేపే గోపబాలిక ఇలాంటి జ్ఞానం కలిగి ఉన్నది. మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, కానీ నీ నోము అయిపోయింది. ఎందుకంటే ఫలితం నీకు ముందే లభించింది. నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్టు ఉన్నావు. అంటే కృష్ణుడు నీ వద్దే ఉన్నాడు. కృష్ణుడు ఎవరికి లభిస్తే అన్ని వారికి లభించినట్లే. సకల లోకాలన్నింటినీ తనలో చూపించాడు కదా. ఎప్పటికీ మారకుండా ఏకరూపంగా ఉన్న ఆనందమే భగవంతుడు అని అంటే ఆ భగవంతుడే రూపుదాల్చి వచ్చినది శ్రీకృష్ణ అవతారం. ఆయనలో సకలం ఉన్నట్లే కదా. ఆయన ఒకడు చేతికి చిక్కితే అన్నీ చేతికి చిక్కినట్లే కదా. ఎవడైతే శ్రీకృష్ణ అనుగ్రహం పొందుతాడో వాడికి ఏ ఇతరమైన సాధనాలు అనుష్ఠించాల్సిన అవసరం ఉండదు. ఓ యజమానురాలా, యజమానురాలంటే ముందు మమ్మల్ని సుఖింపజేసి కదా నువ్వు సుఖం అనుభవించాలి. ఒక మాట మాతో మాట్లాడరాదా?
తలుపులు తర్వాత తీద్దువుగాని లోపల నుండే మాట్లాడు. నీవు భాగవతోత్తమురాలివి, నిన్ను సేవించుకోవటం ముఖ్యం. నిన్ను శ్రీకృష్ణ సేవ నుండి మేం వేరు చేయటం లేదు. నీ మాట చాలు, నీ మాట చాలు మాకు. అది మాకు ప్రాణం కాపాడుతుంది. జ్ఞానం పొందాలనుకునే వ్యక్తికి మహానుభావుల యొక్క మొదటి రక్ష. వీళ్ళు శ్రీకృష్ణుడు లోపల ఉన్నాడని వీళ్ళు అనుమానిస్తున్నారు. ఇక ఏం మాట్లాడినా వీళ్ళు తప్పు పడతారు అని లోపల గోపబాలిక ఏం పలుకలేదు. లోపల కృష్ణుడేం లేడు అని అన్నట్లుగా ఆమె వీళ్లను పట్టించుకోలేదు. లోపలుండేవాడు మన స్వామియే, ఎందుకంటే తులసిని ధరించిన వాడు మన స్వామియే కదా. ఎవరికి ఆపద వాటిల్లినా రక్షించడానికి తానే తగును అని సూచించడానికి గుర్తుగా ధరిస్తాడు. మేము ఆ వాసన గుర్తించాం. లోపల గోపబాలిక నాపై లేని అభండాలు వేయకండి, చూడండి తలుపులు వేసే ఉన్నాయి, కృష్ణుడు ఎక్కడి నుంచి వస్తాడు అని అంది. నారాయణన్ అంతటా వ్యాపించిన వాడే కదా. ఆయన సకల చేతన అచేతన వస్తువులన్నింటికీ లోపన పైన వ్యాపించి ఉండేవాడు. అలాంటి వానికి తలుపులు అడ్డా. దేవతలకే అందని స్వామి మనలాంటి సామాన్యులందరికీ అందేవాడు ఆయన. ఆయన అందరికీ అందాల్సిన వాడు. నీ ఒక్కదాని వద్దే పెట్టుకోవడం సబబా అని ఆండాళ్ తల్లి వివరిస్తుంది. ఇది వరకు ఒకనాడు మృత్యు నోట్లో దూరాడు కుంభకర్ణుడు, రావణుడు అందరినీ రక్షించగల ఉదారుడు. ఆయన కుంభకర్ణుడిని చంపాలా? కుంభకర్ణుడే మృత్యు నోట్లో దూరాడు. దీపకాంతి కోసం వచ్చిన కీటకం ఆ వేడికి మృతి చెందుతుంది. అయితే తప్పు దీపందా? బుద్ధిమంతుడు ఆ దీపకాంతినే వాడుకొని బాగుపడతాడు. బుద్ధిహీనుడు దానిలోనే పడి ప్రాణం తీసేసుకుంటాడు. ఇంతగా మేము చెబుతుంటే వినట్లేదంటే ఆయనతో నిద్రలో పోటీ పడుతున్నావా? పై పైకి సరదాగా చెప్పినా లోపల వేరే అర్థాన్ని సూచిస్తోంది ఆండాళ్ తల్లి. ఒక దివ్యమైన జ్ఞానం కల మహనీయుడితో పోలుస్తుంది. ఎవరు అంటే కుంభంను కరుణముగా కలిగిన వ్యక్తి అగస్త్యుడు ఓడిపోయి తన శక్తిని నీకు ఇచ్చేశాడా అంటుంది. అగస్త్యుడు అనే ఋషి ఒక కుండలో పుట్టినవాడు. శివుని వివాహానికి హిమాలయ పర్వతాన్ని ఆయన ఎత్తుకుంటే ఆ పర్వతం అగస్త్యుడి వైపు వంగిందట. వింధ్యాపర్వతం మేలు పర్వతానికి పోటీతో పెరుగుతుంటే దేవతలంతా గాబరా పడి ఈయనని అడిగితే ఈ వింధ్యాపర్వతం ఈయన శిష్యుడు. ఈయన దగ్గరకు రాగానే ఆ పర్వతం వంగి నమస్కారం పెడితే ఆయన తథాస్తు అని పెరుగుదలని వంచాడు. అది ఆయన గొప్పతనం. మామూలుగా మనం ఒక్కొక్క పర్వతానికి అధిష్టానం శక్తి విశేషం ఉంటుంది.
మనం దాన్నే పర్వతం అంటాం. ఈ భూమిని మనం అలాగే భావిస్తాం. ఇక్కడ ఎన్నో జీవులు జీవిస్తున్నాయి. అందుకే ఆ శక్తి విశేషాన్ని మనం భూదేవి అంటాం. అగం అంటే పర్వతం, స్థ అంటే పెరుగుదలని నిలిపినవాడు. అందుకే ఆయన పేరు అగస్త్య అయ్యింది. మనలో పెంచుకున్న పాపపు కొండలని స్తంభింపజేయువాడు ఆయన. ఒకనాడు మొత్తం సముద్రాన్ని పానం చేసిన మహనీయుడు. ద్రావిడ భూషకంతటికి ఆయన వ్యాకరణ సూత్రాలను రచించిన మహనీయుడు. వాతాపిని సంహరించిన మహనీయుడు. అలాంటి మహనీయుడు కూడా నీ వద్ద ఓడిపోయాడా అన్నట్టుగా ఆండాళ్ తల్లి చెబుతుంది. లోపల గోపబాలిక లేచి కృష్ణ అంటూ లేచింది. పెద్ద బద్ధకం కలదానా, అతిలోక సుందరి, ఒక మంచి ఆభరణం లాంటి దానివి. జ్ఞానులు అలా అంటారు. వాళ్ళు ప్రాపంచిక విషయాల్లో పెద్దగా తెలిసిన వారు కాదు. తొందరగా సర్దుకొని రావమ్మా. ఆండాళ్ తిరువడిగలే శరణ్.